డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం రోజున అతిశక్తివంతమైన కార్తీక అమావాస్య రానుంది. ఈరోజు కేవలం బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారంతో కార్తీక అమావాస్య వస్తుంది. అంటే కార్తీక అమావాస్య కార్తీక మాసంలోని ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. అలాంటిది కార్తీక అమావాస్య అనేది ఇక చెప్పలేనంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటటువంటి బియ్యం డబ్బా పరిహారం అనేది మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. ధనం అన్న ధాన్యం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి, ధాన్యం అంటే అన్నపూర్ణాదేవి చాలా ఇష్టం. ధాన్యానికి అధిపతి అన్నపూర్ణాదేవి. వీరి ఇద్దరి అనుగ్రహం ఉంటే కనుక మనం జీవితంలో ఎలాంటి కష్టాలు పడనవసరం లేదు. నిజానికి ధనానికి ధాన్యానికి లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి అనుగ్రహం అంటే అధిపతులు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం అనేది ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం ఉండడంతో పాటు చేతి నిండా డబ్బు ఎల్లవేళలా ఉంటుంది. అలానే ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా చాలా బాగుంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒకలాగా సంపాదిస్తూనే ఉంటారు. జీవితాంతం కూడా కష్టాలు లేకుండా ఆరోగ్యంగా జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనకు ఎన్ని రకాల దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మన ఇంట్లో ధనం పుష్కలంగా ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ధనం ఉంటేనే ధాన్యం కూడా ఉంటుంది. అంటే చేతిలో డబ్బు ఉంటూనే మనం ధాన్యానికి బియ్యానికి లోటు అనేది ఉండదు. బియ్యం అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఆ బియ్యాన్ని ప్రతి పూజలో వాడుతూ ఉంటాము. అంటే బియ్యంతో అక్షింతలను చేసే వాడుతూ వాడుతూ ఉంటాము. అక్షింతలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అక్షింతలు ఎంతో విశేషమైనటువంటివి. అంతేకాదు, బియ్యంతో చేసేటటువంటి ఈ అంకి అక్షింతలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, దేవానుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. ఎందుకంటే అక్షింతలతో పూజ చేస్తే రంగు రంగు రంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మనకు ఏ పువ్వులు కూడా అందుబాటులో లేనప్పుడు కనుక అక్షింతలతో మనం పూజ చేసే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది.
అక్షింతలు ఎంతో పవిత్రమైనటువంటివి కనుక అక్షింతలతో మనం పూజలు చేస్తూ ఉంటాం. అలానే లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు కూడా పీట పైన బియ్యం పోసి అమ్మవారి యొక్క ప్రతిమను అంటే ఫోటోని పెడుతూ ఉంటాము. ఇలా చేసిన విజయాన్ని మళ్ళీ ప్రసాదంగా తయారు చేసుకుని ఇంట్లో ఉండే వాడ ఆడవారు తినడం, దైవానికి నైవేద్యంగా పెట్టడం, ఇతరులకు పంచిపెట్టడం చేస్తాము. అలా పవిత్రమైనటువంటి స్థానంలో బియ్యం ఉంటాయి. ఏ పూజకైనా బియ్యం తప్పకుండా ఉంటాయి. అలానే ఆడబిడ్డలకి కూడా బియ్యాన్ని అంటే ఒడి బియ్యం పోయటం, ఆడ ఆడవాయితీ ఇలా ఒడి బియ్యం పోయటం వలన మన ఇంట్లో ఎప్పుడూ తగినంత సిరి సంపదలు ఉంటాయని మనం నిత్యం నమ్ముతూ ఉంటాము. ఆడబిడ్డలకి ఒడి బియ్యం పోయటం, అలానే ఇంట్లో బియ్యాన్ని దేవుడికి పూజకి ఉపయోగించడం, ముఖ్యంగా అమావాస్య రోజున వెండి కొంచెం బియ్యాన్ని పోసి ఆ యొక్క బియ్యంలో ఒక గవ్వ రూపాయి కాయను రూపాయి కాయను ముత్యాన్ని ముత్యాలు వంటివి కూడా పెడుతూ ఉంటాము. ముందుగా ఒక ఇత్తడి ప్లేటును తీసుకుని అందులో బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక వెండి ఉంచ వెండి నాణ్యాన్ని ఉంచిపెట్టి ఆ కొంచెంలో బియ్యాన్ని పోసి మళ్ళీ ఆ బియ్యం పైన రూపాయి కాయను వేసి ఆ కాయిన్ పైన ముత్యాలను పెడుతూ ఉంటాము. ముత్యాలు అన్నారు పై కాయిన్ అన్న అలా అని బియ్యం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ విధంగా చేస్తే ఎల్లవేళలా మన ఇల్లు సిరి సంపదలతో దూలతూగుతూ ఉంటుంది అనే ధనధాన్యాలకు లోటు ఉండదు అని శాస్త్రం చెప్తుంది. కార్తీక అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి విపరీతమైనటువంటి పుణ్యం వస్తుంది. అలాంటిది కార్తీక దీపం కానీ, ఉసిరికాయ దానం చేయడం కానీ, పిండి దీపాన్ని శివాలయంలో వెలిగించడం కానీ, లేదా విష్ణుమూర్తి ఆలయంలో చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తుల విముక్తులమవుతాం. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున గోమాతకి బెల్లం మరియు గోధుమ పిండిని కలిపి ముద్దలాగా చేసి ఆహారం పెట్టాలి. వీలైనంత మట్టుకు దాన ధర్మాలు చేయాలి. ఈ కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఎంతో శక్తివంతమైనటువంటిది కనుక కార్తీక అమావాస్య ఆదివారం రోజున తప్పకుండా గోమాతకి ఏదైనా ఆహారంగా పెట్టాలి. పేదవారికి ఒక రూపాయి అయినా సరే దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో పడుతున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున ఉసిరి చెట్టును పూజించిన అంటే మారేడు చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసిన, మారేడు చెట్టుకి నీటిని సమర్పించి నమస్కరించుకున్న, మారేడు చెట్టును తాకిన కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో డబ్బు లేదు అని అలా అని అనేక రకాల కష్టాలు ఉన్నాయని, ఎంత కష్టపడినా తగిన ఫలితాలు తగిన సంపద రావటం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోయే జీవితంలో తన ధాన్యాలతో సిరి సంపదలతో మీ ఇల్లు పొంగాలి అంటే ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుని పూజించాలి. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. పరమేశ్వరుని అభిషేకించిన విలువ దళం సమర్పించిన లేదా పరమేశ్వరునికి పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేసిన శివపంచాక్షరి మంత్రాన్ని జపించిన ఒక విలువ దళం పాటు ఒక ఉమ్మెత్త పువ్వుని సమర్పించిన ఉమ్మెత్త కాయలు వెలిగించే దీపానికి కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఉమ్మెత్త చెట్టు అయిన ఉమ్మెత్త కాయలు అన్న ఉమ్మెత్త పువ్వులు అన్న విలువ దళం అన్న విలువ అంటే మారేడు దళం అన్న విలువ అంటే చుట్టూ కాసిన కాయలు అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక మర్చిపోకుండా కార్తీక అమావాస్య రోజున ఈ విధంగా ఈ విధి విధానాలను పాటిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అలానే మరి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక క్లాత్ని తీసుకోవాలి. అంటే రెడ్ కలర్ క్లాత్ని కానీ లేదా వైట్ కలర్ క్లాత్ని కానీ తీసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక ఎండు మిరపకాయను, ఒక వెల్లుల్లి రెబ్బను, తొమ్మిది గవ్వలను వేయాలి. దానితో పాటు ఒక ఐదు ఒక్కలను కూడా వేయాలి. ఇవన్నీ వేసి ఒక చిల్లర నాణ్యాన్ని కానీ లేదా రాగి నాణ్యాన్ని కానీ వేయాలి. ఇలా చిల్లర నాణ్యాన్ని లేదా రాగి నాణ్యాన్ని వేయడం వలన ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అంతేకాదు జీవితంలో ఉండే కష్టాలు అలా ఒక వైట్ కలర్ క్లాత్తో కానీ లేదా ఎల్లో కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్తో ఇందులో ఏదైనా ఒక క్లాత్ని తీసుకొని అందులో మనం చెప్పినట్టుగా ఆ వస్తువులన్నీ కూడా వేసుకోవాలి. వెండు మిరపకాయలు, వెల్లుల్లి గవ్వలు, అలానే ఒక రూపాయి కాయను, కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసి మూటలాగా కట్టి ఆ మూటని బియ్యం డబ్బాలో వేస్తే చాలు. ఇక ఖచ్చితంగా అన్ని దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. ఇక మీదట అదేవిధంగా ఎవరైతే హ్యాపీగా అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఇది వేస్తారో ఖచ్చితంగా దరిద్రం పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ మూట ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల పాటు అలానే వదిలేయాలి. ఒక నెల పూర్తయిన తర్వాత మళ్ళీ అమావాస్య కంటే ముందు రోజు దానిని తీసి ఇక పదిహేను రోజుల తర్వాత దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి. లేదా ఏదైనా ఒక చెట్టుకి కట్టి మీ కోరికను చెప్పుకుంటా మీ కోరిక నెరవేరుతుంది. అంతేకాదు, ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితంతో పాటు ధనధాన్యాలు, సిరి సంపదలు పొంగిపోర్లుతాయి. అంతేకాదు, ఎప్పుడు కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. బియ్యాన్ని అయిపోయే వరకు అస్సలు చూడకూడదు. బియ్యం కొన్ని ఉండగానే బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా పుష్కలంగా ఉంటే ఆ లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.